బెట్టింగ్ యాప్లకు సంబంధించి ఇప్పుడు ఏదైతే సెలబ్రిటీస్కు పోలీసులు విచారణకు సంబంధించి రావాలని నోటీసులు ఇస్తున్నారు. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి Advocate Mukesh ఉన్నారు. అన్న చెప్పండి, ఎట్లుంటుంది అసలు దీనికి సంబంధించి కేసు ఎట్లా ఉంటుంది? సెలబ్రిటీలు ఏమో వరుసగా రమ్మని చెప్తున్నారు, సెలబ్రిటీలు రావట్లేదు. అసలు ఏంది బెట్టింగ్ యాప్ల వ్యవహారం ఎట్లా ఉండబోతుంది?
అయితే మనకి ఏ కేసు అయినప్పటికీ వన్స్ ఎఫ్ఐఆర్ అయింది అంటే ఖచ్చితంగా ప్రాసిక్యూషన్కు సహకరించాల్సిందే ఎవరైనా. కాకపోతే మనం నిన్న చూసాము, అడ్వకేట్ల ద్వారా కూడా వెళ్ళిపోవచ్చు. అతను వ్యక్తి ఇండియాలో ఉన్నటువంటి వ్యక్తి ఖచ్చితంగా భారతీయ న్యాయ సంహిత ప్రకారం రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తిగా పోలీసులకు సహకరించాల్సిందే, న్యాయ వ్యవస్థకు సహకరించాల్సిందే. వీళ్ళు ఎంక్వైరీలో భాగంగా ఏం తేలుతుంది, ఫర్దర్ స్టెప్ ఏం తీసుకుంటారు అనేది ఇంపార్టెంట్. వీళ్ళు రావట్లేదు అని అంటే వాళ్ళు ఇక్కడ ఉన్నారా కన్వీనియంట్గా లేదా, ఒకవేళ అది ఒక కాగ్నిజబుల్ అఫెన్స్ అయితే ఖచ్చితంగా వీళ్ళ వల్ల ఏదో జరిగిపోతుంది అన్నప్పుడు వాళ్ళు ఎక్కడున్నా పట్టుకొచ్చి ఇమీడియట్లీ అరెస్ట్ చేసేస్తారు. కానీ యాజ్ పర్ the sections అయితే బిలో 7 years ఉన్నాయి కాబట్టి 41 ఇచ్చి నిన్ననే మీరు చూశారు, ఇద్దరు సెలబ్రిటీని పిలిచారు, వాళ్ళని విచారణ చేశారు గంటల కొద్దీ. తర్వాత వాళ్ళకి రావాల్సినటువంటి విషయాలను రాబట్టుకున్నారు, మళ్ళీ విచారణకు రమ్మని ఆదేశించారు. ఈ విధంగా ఒక ప్రాసెస్, ఒక ప్రొసీజర్ అనేది నడుస్తూ ఉంటుంది. దీనికి అందరూ సహకరించాల్సిందే, సహకరిస్తారు కూడా.
ఇక్కడ సంబంధించి పోలీసులు చెప్తుంది ఏంటంటే మనీ లాండరింగ్ జరిగిందన్న అవకాశాలు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి అలాంటి విచారణకు సంబంధించి కూడా నిన్న విచారణ జరిగిందని చెప్తున్నారు.
అయితే విషయం ఏంటి అని అంటే మనీ లాండరింగ్ అని అంటే బెట్టింగ్ యాప్లలో ద్వారా వచ్చేటటువంటి అమౌంట్ ఏదైతే ఉందో ప్రతి అమౌంట్ ఆన్లైన్ బెట్టింగ్. అది ఎవరికి వస్తుంది? ఆన్లైన్ నిర్వహించేటోనికి వస్తుంది, ఆన్లైన్ బెట్టింగ్లు పెట్టేటోడికి వస్తుంది. మనిద్దరి మధ్యన అయ్యే ట్రాన్సాక్షన్ మనీ లాండరింగ్. అంటే యాజ్ పర్ my perception ఏంది అని అంటే ఈ బెట్టింగ్ యాప్లలో వీళ్ళు కేవలం నటించారు ప్రమోషన్కి. ఎందుకు అని అంటే మనం ఒక ఫేర్ అండ్ లవ్లీ యాడ్ ఉందండి, ఫేర్ అండ్ లవ్లీ యాడ్ తమన్నో ఇంకొక ఆమెనో ఇంకొక ఆమెనో నటించింది అనుకోండి, నటిస్తే ఆ ఫేర్ అండ్ లవ్లీ 4 వారాలు పెడితే తెల్లగా అవుతారని చెప్తారు. నేను పుట్టినప్పటి నుంచి పెడుతున్నా, మరి నేను తెల్లగా అవుతలేను, పరిస్థితి ఏంది? అయితే వీళ్ళు కేవలం నటులను మాత్రమే చూడాలి. వాళ్ళని చూసి అని అంటే
అంటే కంపెనీ మీద కేసు పెట్టాలి కానీ తమన్ మీద కేసు పెట్టద్దు అంటారా మీరు?
వాళ్ళు యాక్టర్స్ కదా, వాళ్ళ మీద ఎందుకు పెడతారు మీరు కేసు? పెడితే అట్రాక్ట్ అవుతుందా? మీరు ఇచ్చిన కంప్లైంట్ ఏంది, అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంది, వాళ్ళు బాగా చెప్తారు. నిన్న విచారణకు పోయినప్పుడు చెప్పినట్టున్నారు, నేను కొన్ని ఛానల్లో చూశాను. మేము కేవలం నటించాము, మాకు కొంత అమౌంట్ ఇచ్చారు, దాని ప్రకారం ఆ కాంట్రాక్ట్ ప్రకారం చేసామన్నారు. Prakash Raj గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మేము 2016 వరకు ఒక 1 year contract అగ్రిమెంట్లో భాగంగా మేము నటించాము. జనరల్గా మీకు ఇంకొక విషయం తెలవాలి, బెట్టింగ్ యాప్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి తెలంగాణ స్టేట్ గేమింగ్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. అది 1974లో ఉన్నది, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు. మనకు తెలంగాణ వచ్చిన తర్వాత 2017లో అమెండ్ చేశారు దాన్ని. అప్పుడు దాని పరిణితి పరిపక్వత Prakash Raj లాంటి వాళ్ళకు, Vijay Devarakonda లాంటి వాళ్ళకు ఉన్నది కాబట్టి వాళ్ళు అక్కడితోనే అగ్రిమెంట్ క్లోజ్ చేసుకున్నారు. తర్వాత క్లాసెస్ వచ్చినాయట, మళ్ళీ మీది కనబడుతుంది అన్నప్పుడు అరే బాబు మనది అగ్రిమెంట్ అయిపోయింది, మీరు మళ్ళా ఎందుకు వేస్తూ ఉన్నారు, కొత్త చట్టం వచ్చింది రాష్ట్రంలో, దీని ప్రకారం మేము నటించొద్దు, మేము ప్రొవోక్ చేయొద్దు, కాబట్టి మీరు ఇలాంటివి చేయొద్దు అని వాళ్ళ న్యాయ నిపుణులతో వీళ్ళకి నోటీస్ కూడా పంపామని క్లియర్గా Prakash Raj లాంటి వాళ్ళు చెప్పారు. అదే ఎక్స్ప్లెనేషన్ బహుశా రేపు వాళ్ళు పోలీస్ స్టేషన్లో కూడా ఇస్తారు, దాన్ని తీసుకుంటారు. మనీ లాండరింగ్ అంటే ఏందండి? మనీ లాండరింగ్ అంటే ఏంది? దానికి ఏం జరుగుతుంది? ఎంత పరిధి ఉండాలి అని అంటే మనం జడ్జి ముందు జరగాల్సినటువంటి, కోర్టుల్లో జరగాల్సినటువంటి ప్రొసీజర్ కూడా బయట జడ్జిమెంట్లు ఇవ్వడం కరెక్టేనా? నిన్న నేను నాకు బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, సరే తను సెలబ్రేటా ఇంకోటా ఇంకోటా పక్కకు పెడితే ఆమె పోలీస్ స్టేషన్లోకి పోతామంటే కారు దిగనీయకుండా మైకులు పెట్టారండి. ఇది ఎంత దారుణం, వాళ్ళకి ఎంత ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంటుంది. ఇది తప్పు కదా. మీడియా కూడా సహకరించాలి ప్రాసిక్యూషన్కు. అది నోట్లో ఉడికేది, కుండలో ఉడికేది నోట్లో ఉడకాలంటే కాదు, అదొక ప్రొసీజర్ ఉంటుంది. యాజ్ పర్ ప్రాసెస్ ప్రకారం నడుచుకుంటూ వెళ్తారు పోలీసు వాళ్ళు. మీరు పోలీస్ వ్యవస్థ మీద ప్రెజర్ పెట్టనీక లేదు, న్యాయ వ్యవస్థ మీద ప్రెజర్ పెట్టనీక లేదు. మీకు రీసెంట్గా ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రణయ్ హత్య కేసు విషయంలో మనం ఎంత సంచలనా సృష్టించింది తెలంగాణ స్టేట్లో, మన కన్విక్షన్ పడ్డది కదా. వాళ్ళకు ఒక ప్రొసీజర్ ఉంటుంది, వాళ్ళు బిల్డప్ చేయాలి, వాళ్ళు ఛార్జ్ షీట్ చేయాలి, ఇవన్నీ ఉంటుంది. ఇవన్నీ వదిలిపెట్టి ఇప్పుడు వాళ్ళని ఏం చేయమంటారు? ఇక మా ప్రాసెస్లో భాగంగా దాన్ని సోషల్ మీడియాలో చూస్తే కూడా వీళ్ళు ఇట్లా చేస్తారా వాళ్ళు ఇట్లా చేస్తారా అంటే వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉన్నారు కదా. వాళ్ళు నేనంటాను ఈ తప్పు ఏదైతే ఉందో
అంటే ఇక్కడ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం ఏంటంటే సెలబ్రిటీలు చూసుకోరా, సెలబ్రిటీలు చెప్తే చాలా మంది నమ్ముతారు కదా, మీరు ఇలాంటి బెట్టింగ్ యాప్లని ఎందుకు ప్రమోట్ చేస్తున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో కూడా పెద్ద చర్చ నడుస్తుంది.
సెలబ్రిటీలు చెప్తే ఎందుకు నమ్మాలండి? ఎందుకు నమ్ముతారు? కనీస స్పృహ, స్వీయ నియంత్రణ ప్రజలకు కూడా ఉండాల్సింది కదా. చట్టం ప్రజలకు హక్కులు ఏ విధంగా ఇచ్చిందో నీకు బాధ్యతలు కూడా ఇచ్చింది కదా. మరి నీ బాధ్యత నువ్వు తెలుసుకోకుండా ఊరికనే నేను సెలబ్రిటీ చెప్పింది అని అంటే, మరి సెలబ్రిటీకి సంబంధించి వచ్చింది కాబట్టి మన సైబర్ క్రైమ్స్ వీటికి సంబంధించి సెలబ్రిటీలు చెప్తా ఉన్నారు, మరి వాళ్ళది మీరు పాటిస్తూ ఉన్నారా? ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేస్తున్నది, మనం ఫోన్ చేస్తే రింగ్ టోన్ సైబర్ నేరాలు వస్తున్నాయి, మీరు దీనికి సంబంధించి అప్రమత్తంగా ఉందని చెప్తున్నది. అయినప్పటికీ ఎందుకు చేస్తూ ఉన్నారు? స్వీయ నియంత్రణ ప్రజలకు అవసరం, ప్రజలు కూడా బాధ్యతగా ఉండాలి. ఏదో సెలబ్రిటీలు చెప్పిండు అనగానే నువ్వు చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇది కూడా ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది.
ఎట్లా ఉంటుంది అంటే కేసు సంబంధించి చెప్పండి, సీరియస్గా ఉంటుందా లేకపోతే ఓన్లీ స్టేషన్ వరకు పిలిపించి ఎట్లా ఉండబోతుంది కేసు సంబంధించి?
సీరియస్నెస్కి వచ్చేసి ఏంది అంటే వాళ్ళు సెలబ్రిటీలు అని చెప్పి ఫోకస్ అయింది, కానీ మీకు number of cyber crime cases రోజు ఎన్ని రిజిస్టర్ అవుతున్నాయో మీకు తెలుసా? అందులో సెలబ్రిటీ లేడు కాబట్టి, సెలబ్రిటీ ట్రాప్లో పడలేదు కాబట్టి మాత్రమే బయటికి రావట్లేదు కదా. అయినా ఎన్ని దాన్ని వీళ్ళు చేస్తున్నటువంటి విచారణ ఏ విధంగా జరుగుతుందో తెలియదు కదా. సెలబ్రిటీలు కాబట్టి 4 రోజులు అవుతూ ఉన్నది. దీని ద్వారా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. మీలాంటి మీడియాలో ఎక్కువ సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ప్రజలకు కూడా బాధ్యతాయుతంగా ఏం చెప్పాలి అంటే, ఇలాంటివన్నీ పట్టించుకోకుండా ఒక బాధ్యతగా ఉండడం బెటర్ అనేది నా ఉద్దేశం అండి.
అంటే బెట్టింగ్ యాప్ సంబంధించి ఇప్పుడైతే బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో దానికి నియంత్రణ లేకుండా ఏదైతే వాళ్ళు ప్రమోట్ చేశారని చెప్పేసి వీళ్ళ మీద కేసులు పెట్టడాన్ని ఎట్లా వస్తున్నారు? పెడితే పెద్ద పెద్ద తిమింగలాలను వదిలేసి ఏదో చిన్న చిన్న చేపలను పట్టుకోవడం.
మంచి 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 పాయింట్ రేజ్ చేశారు మీరు. మీరు సెలబ్రిటీలు, ఇప్పుడు బెట్టింగ్ యాప్ ఉందండి, యాప్ని ఎవడు అది చేస్తూ ఉన్నాడు, తయారు చేసేటటువంటి సాఫ్ట్వేర్ కంపెనీ కూడా వేయాలి కదా కేసు. వానికి ఏ విధంగా పర్మిషన్ వచ్చింది, వీడు పబ్లిక్లకు దోయడానికి ఏ విధంగా వచ్చింది? ఇంకొకటి బెట్టింగ్ యాప్స్ కానీ మీరు ఆన్లైన్ రమ్మీస్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి కదా, దీన్ని ఎంత అంటే బాగా డబ్బుల మీద విపరీతమైన యావా పెరిగిన తర్వాత మీరు లొకేషన్ బంద్ చేసి ఇంకా ఈ లొకేషన్ చేంజ్ చేసుకోవడానికి కొత్త యాప్లు వచ్చినాయట.
డబ్బులు వస్తాయి
నేను నిన్న తెలుసుకున్నాను. అంటే మీరు ఆ లొకేషన్లో నేను థాయిలాండ్లో ఉన్నా అని చెప్తే థాయిలాండ్ అనే చూపిస్తుంది నీది, నీ ఫోన్ ట్రేస్ అవుట్. అంటే ఇంత దొంగతనంగా పబ్లిక్ ఆడుతున్నప్పుడు మనకు నియంత్రణ ఏ విధంగా ఉంటుంది? ఇంకొకటి ఇందులో గవర్నమెంట్ కన్సర్న్ ఒకటి చెప్పదలుచుకున్నాను నేను, మీరు నేను కాదు మాట్లాడాల్సింది, revenue secretary, central revenue secretary Sanjay Malhotra గారు మీకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ క్వార్టర్లో ఈ కేవలం ఆన్లైన్ గేమింగ్స్ వీటి వల్ల సమ్ 4,700 కోట్ల రూపాయలు జిఎస్టీ వచ్చిందట. మనం జనరల్గా జిఎస్టీ అంటే 18% అని అనుకుంటాము. దీని మీద జిఎస్టీ ఎంతో తెలుసా? 28% 30% వసూలు చేస్తూ ఉన్నది సెంట్రల్ గవర్నమెంట్. చిటికలో చిటికలో బంద్ చేసే సత్తా కేంద్ర ప్రభుత్వానికి ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఎందుకు చెప్తున్నాను ఇదంటే, టిక్ టాక్ అనేది ఒకటి ఉండే, ఇది సొసైటీని నాశనం చేస్తూ ఉన్నది అని చెప్పి బ్యాన్ చేయడానికి ఎన్ని రోజులు తీసుకున్నది ప్రభుత్వం? పోర్న్ యాప్స్ ఉంటుండే, పోర్న్ యాప్స్, పోర్న్ సైట్స్ ఇండియాలో ఉన్నాయైతే లేవు, కానీ బయటివి అయినను వాడుతూ ఉన్నారు. అది కూడా డేంజరే కదా. మీరు అన్నటువంటి ఇంతకుముందు రమ్మీ కూడా డేంజరే కదా. ఇంకొకటి మనకు దాంట్లో చూస్తున్నప్పుడు సమ్ అమ్మాయి ఉన్నది కనెక్ట్ అవుతారా, సింగిల్ ఉమెన్, ఇంకోటి ఇంకోటి అని సమ్ ఇవన్నీ కూడా వస్తున్నాయి.
ఫ్రెండ్స్ యాప్
ఇవి కూడా డేంజరే కదా. మనం ఈరోజు కూడా విన్నాం, కర్ణాటక ఎమ్మెల్యే నేను హనీ ట్రాపింగ్ బాధుంది అని అన్నాడు. దానికి ఎవరు తీసుకోవాలా? మనం ఇంకా మన దగ్గర చూసుకుందాం. నకిరేకల్ ఎమ్మెల్యే గారు ఉన్నారు, వేముల వీరేశం గారు. సమ్ ఏదో సైబర్ క్రైమ్కి సంబంధించి ఒక న్యూడ్ కాల్ వీడియో వచ్చింది. తను అప్రమత్తంగా ఉండి వ్యవస్థకు చెప్పగలిగిండు కాబట్టి వాళ్ళు పట్టుకున్నారు, దాన్ని ట్రాప్ చేశారు. ఒకవేళ అందులోనూ పడి నువ్వు చితికిపోయినావు అనుకో, అది ఎవరు బాధ్యులు? స్వీయ నియంత్రణ అయితే ప్రజలకు ఉండాల్సినటువంటి వ్యవస్థ చేయాల్సినటువంటి పని చేస్తూ ఉంటుంది. ప్రభుత్వాలు కూడా చేయవచ్చు, కానీ దీని మీద అధికంగా జిఎస్టీ వస్తుంది. ఇంకా విషయం ఏంటి అని అంటే ఈ 4,300 4,500 కోట్ల సరిపోక నెక్స్ట్ క్వార్టర్కు, నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కు మనం ఎన్ని బిలియన్ ఎకానమీ దీని ద్వారా తీసుకోవాలి, ఎంత జిఎస్టీ చేయాలనే పనిలో సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నది. విచిత్రం ఏంటంటే అంతే కదా, టిక్ టాక్ ద్వారా ఆదాయం లేదు కాబట్టి బంద్ చేసారు కదండి.
గవర్నమెంట్కి ఆమ్దాని వచ్చినప్పుడు ఇక దాన్ని ఎట్లా బ్యాన్ చేస్తారు మరి? బ్యాన్ చేయకుండా గవర్నమెంట్లో వాళ్ళను బ్యాన్ చేయకుండా చిన్న చిన్న ఈ నటీనటులను పట్టుకోవడం ఎట్లా మరి?
అసలు నటీ నటులది అసలు అందులో తప్పే లేదు. వాళ్ళే యాక్టర్స్ అండి, యాక్టర్లని యాక్టర్ లాగానే చూడాలి.
వాళ్ళు కేవలం కాంట్రాక్ట్ పరంగా చేసిర్రు. చేసిన తర్వాత వాళ్ళు ఇవ్వాల్సిన జస్టిఫికేషన్ ఇచ్చుకున్నారు. నిన్న నేను నాకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఒక యాడ్ చేస్తే వాళ్ళకి 90,000 70,000 ఇస్తారట. అది చాలా చిన్న అమౌంట్. అది కూడా వాళ్ళు 2017 ఏదైతే వీళ్ళు పెట్టినటువంటి act 4 Telangana state gaming act ప్రకారం పెట్టిర్రో దానికంటే ముందు చేసినటువంటి కాంట్రాక్టులు ఇప్పుడు ట్రోల్ అయినాయి, స్క్రోల్ అయినాయి. అది ఎవరి తప్పు? ఎవరైతే ఆ గేమింగ్ యాప్ ఉన్నదో, ఆ గేమింగ్ వెబ్సైట్ ఉన్నదో వాళ్ళ మీద చేయండి. వాళ్ళ వెనుక పెద్ద పెద్ద లాబీయిస్టులు ఉంటారు, బిజినెస్ మ్యాన్స్ ఉంటారు, మీకు ఇంటర్నేషనల్ వైడ్ నడుస్తూ ఉంటుంది. వాళ్ళని మీరు ఏం చేయగలుగుతారు అనేది ఇంపార్టెంట్.
ఎట్లా మరి కంట్రోల్ ఎట్లా ఉంటుంది? గవర్నమెంటే ఇట్లా ప్రోత్సహిస్తుంటే మరి వీటికి ఎట్లా కంట్రోల్ ఉండాలి? జనాలు కూడా, జనాలకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఖచ్చితంగా ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ఏంది? దీని మీద జిఎస్టీకి ఆశపడి దీన్ని ఇంకా ఆదాయం పెంచుకుంటాం దీని ద్వారా అనకుండా ఖచ్చితంగా వాళ్ళు కొన్ని లూప్ లైన్ ద్వారా పర్మిషన్స్ తెచ్చుకుంటున్నారు, పబ్లిక్ డొమైన్లో పెడతా ఉన్నారు. మొదటగా నియంత్రించాల్సినటువంటి బాధ్యత అయితే ప్రభుత్వానికి ఉంటుంది. చివరిగా దీనికి బాధ్యులు ఎవరు, దాని వల్ల బాధితులు ఎవరు అని అంటే ప్రజలే అయి ఉంటారు. కాబట్టి ప్రజలు కూడా ఏంది అంటే ప్రతిదాన్ని నమ్మకుండా కష్టపడి పనిచేయడం నేర్చుకోవాలి. ఈజీ మనకి అలవాటు పడొద్దు.
ఈజీ మనకి చాలా మంది, ఇప్పుడు మీరు అంటే నాకు గుర్తుంది, ఈజీ మనకి చాలా మంది ఇటు స్టూడెంట్స్ కానీ లేకపోతే ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళు ఇంటికాడ కూర్చొని సంపాదించుకోవచ్చు కదా, బయటికి పోయి అంత కష్టపడేందుకని చెప్పి ఇలాంటి యాప్స్కు బారిన గురవుతున్నారు కదా.
అవును, దీనికి అవును, మీకు కరోనా సందర్భంలో కూడా చాలామంది రమ్మీ ఆడి సంపాదించిన వాళ్ళు ఉండండి, ఉత్తగా కూర్చొని ఒక పబ్జీలు, రమ్మీలు ఇవన్నీ ఎక్కడి గేమ్లు, ఏం కథ, అసలు ఏమొస్తుంది దానివల్ల?
పబ్జీ కూడా
నువ్వు ఇంత చదువుకో, చదువుకుంటే నీకు ఇంత జ్ఞానం వస్తుంది, ఓ చట్టం తెలుసుకో, దాని ద్వారా ఒక పరిపక్వత వస్తుంది, కష్టపడి ఒళ్ళొంచి పని చెయ్యి, దాని ద్వారా ఇంత అదే అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇండియాలో పని లేనటువంటి యూత్ ఎక్కువ తయారవుతూ ఉన్నారు. ఈ ఈజీ మనీ అనేది ఏంటంటే పని చేతగానప్పుడే నీకు ఈజీ మనీ మీద పోతుంది. దాని నియంత్రణ అనేది తల్లిదండ్రులకు ఉంటుంది. దీనికి నేనంటాను న్యాయ చికిత్స, ప్రభుత్వాలు పెట్టేటటువంటి నిబంధనలు, కఠిన నిబంధనల కంటే నేనేమంటే సామాజిక చికిత్స అనేది అవసరం. ఎక్కడికక్కడ మీలాంటి బాధ్యతాయుతమైనటువంటి మీడియా వాళ్ళు కూడా ఏం చెప్పాలంటే ప్రజల్ని ఎప్పటికప్పుడు మేల్కొల్పాల్సినటువంటి బాధ్యత మీడియాగా మీకు ఉంటుంది, ప్రభుత్వాలకు ఉంటుంది, అంత స్టేక్ హోల్డర్స్ అందరూ ఉంటారు. కాబట్టి దీన్ని కేవలం మీడియా సెలబ్రిటీలు వచ్చిర్రు కాబట్టి ప్రొజెక్ట్ చేయడం కంటే దీనికి ఏ విధంగా ప్రివెన్షన్స్ తీసుకోవాలని చెప్పి ప్రజలను కూడా ఎప్పుడప్పుడు అప్రమత్తంగా చేయాల్సినటువంటి బాధ్యత మీడియాకు ఉంది.
ఖచ్చితంగా దీనికి సంబంధించి ఎవరికి వాళ్ళు స్వీయ నియంత్రణ పాటించాల్సింది తప్ప దీనికి నటీనటులకు ఎలాంటి సంబంధం లేదు. కేవలం వాళ్ళు డబ్బు తీసుకొని మాత్రమే యాక్ట్ చేశారు. ఆ ప్రభుత్వానికి అంత చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే యాప్స్ క్రియేట్ చేశారో వాళ్ళను అరెస్ట్ చేసి, లేకపోతే ఎట్లాగో గవర్నమెంట్కి జిఎస్టీ వస్తుంది కాబట్టి గవర్నమెంటే యథేచ్ఛగా ఇలాంటి యాప్స్ను ఎంకరేజ్ చేస్తుంది. ఖచ్చితంగా ప్రజలు ఈజీ మనకి అలవాటు పడకుండా కష్టపడి పనిచేసి దీనికి సంబంధించి అటు స్కూల్ లైఫ్లో టీచర్స్ కానీ, ఇంట్లో పేరెంట్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, లేకపోతే ఎవరికి వాళ్ళు స్వీయ నియంత్రణ పాటిస్తేనే ఇలాంటి యాప్స్కు చెక్ పెట్టిన వాళ్ళం అవుతామని చెప్పేసి Advocate Mukesh చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ తరుణ్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.